వ్యాపారం చేయడం, దానిని విజయవంతం చేయడం అంటే ఒక నదికి రెండు చివరలు లాంటివి. ఈ రెండు చివరలను అనుసంధానించడానికి వ్యక్తి మాత్రమే ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాడు. పార్లే ఆగ్రో యజమాని నదియా చౌహాన్ అటువంటి దానికి ఉదాహరణగా నిలిచారు. నదియా విదేశాల్లో చదవలేదు లేదా పెద్ద డిగ్రీని పొందలేదు. కేవలం తన తండ్రి ఇచ్చిన అనుభవంతో మూడు వందల కోట్ల రూపాయల విలువైన కంపెనీని ఎనిమిది వేల కోట్ల రూపాయల క్యాపిటల్గా మార్చింది. నదియా రెండు వేల మూడులో తన తండ్రి ప్రకాష్ చౌహాన్తో కలిసి పార్లే అగ్రో కంపెనీలో చేరారు. అప్పట్లో కంపెనీ టర్నోవర్ మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. రెండు వేల పదిహేడు సంవత్సరం నాటికి కంపెనీ ఆదాయం నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు చేరుకోగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సాధించింది. ఈ విజయం వెనుక ఉన్నది కేవలం నదియా తెలివితేటలే అని చెబుతున్నారు. నదియా చిన్నప్పటి నుంచి వ్యాపార నైపుణ్యాలను నేర్చుకోవడం ప్రారంభించింది. ముంబైలోని కంపెనీ ప్రధాన కార్యాలయంలో తన ఖాళీ సమయాన్ని తన తండ్రితో గడపడం ప్రారంభించింది. ముప్పై ఏడేళ్ల నదియా ప్రస్తుతం company chief marketing officer, joint డైరెక్టర్గా ఉన్నారు. ఆమె అక్క షానా చౌహాన్ కంపెనీకి సీఈఓగా వ్యవహరిస్తున్నారు. నదియా జన్మించిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో పార్లే అగ్రో కంపెనీ కూడా ప్రారంభమైంది. ఆ సమయంలో అతని తండ్రి ప్రకాష్ చౌహాన్ స్వీడిష్ కంపెనీకి చెందిన మామిడి ఉత్పత్తులను టెట్రా ప్యాక్లో తయారు చేసేవారు. నదియా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత పదిహేడు సంవత్సరాల వయసులో కంపెనీలో చేరారు. కంపెనీ సంపాదనలో తొంభై ఐదు శాతం ఫ్రూటీ అనే ఒక్క ఉత్పత్తి నుండి మాత్రమే వచ్చినట్లు ఆమె కనుగొన్నారు. నదియా ఇతర ఉత్పత్తుల వైపు తన దృష్టిని పెంచుకుంది. రెండు వేల ఐదు సంవత్సరంలో యాపీ ఫిజ్ని ప్రారంభించింది. ఇది చాలా ప్రజా ఆదరణ పొందిన ఉత్పత్తిగా మారింది. దీని తర్వాత ఆమె కంపెనీ దేశంలోనే మొట్టమొదటి నిమ్మరసంతో సహా అనేక ఇతర ఉత్పత్తులను ప్రారంభించింది. దీని తర్వాత తన సోదరితో కలిసి తాను అనేక తయారీ యూనిట్లను స్థాపించారు. ఉత్పత్తిని పెంచడం ప్రారంభించింది.